హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australia lo Varnika. ఈ వ్లాగ్ వచ్చేసి నవరాత్రుల్లో అయితే సామూహిక పూజ అయితే ఇక్కడైతే చేసుకున్నాము. సో ఇంకా ఈ వ్లాగ్ని అయితే ఇలాగే పెట్టేస్తాను రాగా. సో ఇంకా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ కూడా చేయడం మర్చిపోవద్దు. వీడియో ఎండ్ వరకు చూడండి. పంతులు గారు ఎలా చేశారు, ఇక్కడ ఏంటి అని చెప్పేసి మొత్తం అలాగే ఉంటుంది. నేను ఇంకా ఏమీ ఇవ్వను ఇందులో, వాయిస్ ఓవర్ కూడా నార్మల్గానే పెట్టేస్తాను వీడియో అనేది. సో ముందే ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకోమని చెప్పేసి చెప్పారనమాట పంతులు గారు అయితే. సో ఇంకా నేను అన్నీ ఒక ప్లేట్లో బౌల్ రైస్ వేసేసుకొని నెక్స్ట్ అందులో తమలపాకులు, గౌరమ్మ, వక్క, అలాగే పోకలు ఇవన్నీ చేసేసుకొని రెడీగా అయితే పెట్టేసుకున్నాము. ఒకటేమో ఒక ఆకులోనేమో వినాయకుడిని, ఇంకొక ఆకులేమో కొబ్బరి ముక్క పెట్టేసుకొని దానిలో గౌరమ్మ పెట్టుకోవడము, ఇంకొక దానిలోనేమో కుంకుమార్చన కోసం అని చెప్పేసి థర్డ్ లీఫ్. ఇంకా అవన్నీ ముందే అరేంజ్ చేసేసి పెట్టేసుకుంటే పూజలో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, మళ్ళీ మధ్య మధ్యలో ఎలాంటి డౌట్స్ లేకుండా ఉంటుంది అని చెప్పేసి అయితే అన్నీ ముందే ప్రిపేర్ చేసుకుని అయితే చెప్పారు. ఇంకా అన్నీ ముందే చేసుకుంటున్నాము. ఇక్కడైతే అందరూ అలాగే చేసేసుకొని పెట్టేసుకున్నాము ముందే. ఇంకా పూజ స్టార్ట్ అయ్యే ముందే ప్రాసెస్ అంతా ఇలా అయిపోయింది. ఇంకా ఇక్కడ గౌరమ్మని చేసేసుకోవడము, నేను అలా పెట్టేసుకోవడము అన్నీ అయిపోయింది. ఇంకా ఇక్కడ అక్షంతలు, పసుపు, కుంకుమ, రైస్ అన్నీ మొత్తం అక్కడే ఇచ్చారు. సో మేమైతే ఇంటి నుంచి ఏమీ తీసుకెళ్ళలేదు అవైతే. సో ఇంకా అన్నీ అక్కడే ప్రొవైడ్ అయితే చేశారు. ఈ ఆర్గనైజేషన్ మొత్తం ఉమెన్స్ లీడ్ అనమాట ఇది. సో బతుకమ్మ ఈవెంట్ కూడా చూసారు కదా. సో మొత్తం అంతా ఉమెన్ లీడ్ ఆర్గనైజేషనే. ఇంకా ఇక్కడైతే పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇది ఫస్ట్ టైము ఇలా చేసుకోవడం. నేనైతే ఇండియాలో ఉన్నప్పుడు అయితే కుంకుమార్చనకి, వినాయక పూజకి ఇవన్నీ అటెండ్ అయ్యేదాన్ని. బట్ ఇదైతే ఫస్ట్ టైము Australia లో చేసుకోవడము. చాలా బాగా అనిపించింది ఇలా పూజ చేసుకోవడం అయితే. నెక్స్ట్ అయితే ఇంకా పంతులు గారు ఏంటి అంటే పూజ స్టార్ట్ అవుతుంది అనే ముందే ఇంకా దీపాలు వెలిగించుకోండి అని చెప్పేసి అనగానే ఇంకా దీపాలు అయితే వెలిగించాము. ఇంకా పూజ కంటిన్యూ అలాగే పెట్టేస్తాను, రాగా చూసేయండి.
అమ్మవారికి ఏం పూజ? కుంకుమార్చన. ఎవరు చేస్తున్నారు? ముత్తైదులందరూ, మెల్టన్ మగువలు, స్త్రీలందరూ. అవునా? పవర్ చూపెట్టాలి, పవర్ చూపెట్టాలి, పవర్ చూపెట్టాలి. మొత్తానికి అయితే ఇక్కడ మంచిగా నిండుగా, కలర్ఫుల్గా, అద్భుతంగా స్త్రీలందరూ అమ్మవారి స్వరూపంగా కూర్చొని ఉన్నారు. చాలా సంతోషం. సో ఇప్పుడు నడిచేటటువంటివి ఏంటివి రోజులు? ఏం నవరాత్రులు? దాన్ని ఏమంటాం ఇంకా? ఏమంటాము? శరన్నవరాత్రోత్సవాలు. అవునా? సో శరన్నవరాత్రోత్సవాలలో భాగంగా ఈరోజు ఏంటి?
మహాలక్ష్మి అవతారం ఈరోజు, అవునా? మళ్ళీ ఏం వారము, ఏం తిథి ఈరోజు? పంచమి, అవునా? చూడండి, అన్ని మంచివే కలిసి వచ్చినాయి ఈరోజు. పంచమి తిథి, శుక్రవారం, అందులో అమ్మవారి అవతారము మహాలక్ష్మి అవతారం. అవునా? సో మీకు తెలుస్తుంది ఆ తల్లి యొక్క ప్రేమ ఎట్లుంటుంది, మాధుర్యం ఎట్లుంటుంది అన్నది ఒక స్త్రీకే తెలుస్తుంది. నేను ఎంత వర్ణించినా కానీ నేనేమనుకుంటా అంటే అది ఒక 1% కూడా అర్థమైనటువంటి ఒక ఫీల్ అది, అంతే. That which we need to only experience, can't explain అని నేను భావిస్తాను. ఓకేనా? అవునా? ఏం చేసుకోవాలి? సద్వినియోగం చేసుకోవాలి. ఏ విధంగా చేసేటటువంటి పూజను భక్తితో చేసి సద్వినియోగం చేసుకోవాలి. అంతా ఇంతకుముందే చెప్పినా కదా, అమ్మ ఇచ్చిందే, అది గ్రీన్ అయినా రెడ్ అయినా వైట్ అయినా బ్లూ అయినా అంతా అమ్మవే, అవునా? ఏది ధరించినప్పటికీ ఎంత భక్తితో భావనతో చేస్తున్నాం అన్నదే ప్రాధాన్యం, మిగిలినదంతా లౌకికం. చైతాని నామాని ఎప్పటి శృణుయాదభే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేతు అభేస్తిర్తార్థసిద్ధ్యర్థం పూజితో యస్సురాసురైః సర్వవిఘ్నహరేం తస్మై గణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధయే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః. అక్షంతలు ఎడమ చేతిలో పట్టుకోండి, కుడి చేతితోని రెండు రెండు గింజలు మాత్రమే, కొన్ని కొన్ని ఈ విధంగా ఇలా చూడండి, ఈ విధంగా గణపతి పైన గౌరీదేవి పైన కొన్ని కొన్ని వేస్తూ ఉండాలి, రెండు రెండు గింజలు. ఓం లక్ష్మీనారాయణ భ్యాం నమః. మీరు ఈ చేస్తున్నటువంటి ఈ యొక్క తరుణంలో మంత్రాన్ని వింటూ ఉండాలి. మంత్రం వింటే మీకు దాదాపుగా 70-80% అంతా అర్థమవుతుంది. కానీ మనం వినం కాబట్టి అర్థం కాలేదు అంటాం, వింటే అన్నీ అర్థమవుతాయి. సో వింటూ, మంత్రం వింటూ చెప్పేటటువంటి క్రియను చేస్తూ, మంత్రం వింటున్నప్పుడు ఎవరినైతే స్మరిస్తున్నామో ఆ భగవంతుణ్ణి మనసులో స్మరిస్తూ చేయాలి. ఈ మూడు థింగ్స్ని మీరు ప్యారలల్గా చేయాలి, ఓకేనా? ఒకటి మంత్రాన్ని వినాలి, రెండోది చెప్పేటటువంటి క్రియను ఆచరించాలి. ఆ క్రియను ఎలా ఆచరించాలి? ఇప్పుడు గణపతిని పూజిస్తున్నప్పుడు ఆ మంత్రం వింటున్నారు కాబట్టి ఆయనను మనస్సులో స్మరిస్తూ చేయాలి. అర్థమైందా? ఇలా చేయండి, మీకు పూజ మొత్తం అయిన తర్వాత మీకే అర్థమవుతుంది ఎంత అద్భుతంగా జరిగినది అన్నది మీకే అర్థమవుతుంది, ఓకేనా? ఈ విధంగా మీరు ఇవాళ పూజా కార్యక్రమాన్ని చేయాలి. వేస్తూ ఉండండి రెండు రెండు అక్షంతలు. ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, స్వాహా వైశ్వనరాభ్యాం నమః, అరుంధతీ వశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యాం నమః. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి మహాగౌరీ బాలా త్రిపుర సుందరి లలితా పరమేశ్వరి గాయత్రి అన్నపూర్ణేశ్వరి కాత్యాయని మహాకాళీ దుర్గా పరమేశ్వరి మహాచండికా పరమేశ్వరి లలితా పరమేశ్వరి మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి మహాగౌరీ దేవతాభ్యాం నమః. ఇష్టదేవతాభ్యాం నమః. అందరూ మీ ఇష్టదేవతలను మీ కులదేవతలను మనసులో స్మరణ చేయండి. ఇష్టదేవతాభ్యాం నమః, కులదేవతాభ్యాం నమః, గ్రహదేవతాభ్యాం నమః, గ్రామదేవతాభ్యాం నమః, మాతాపితృభ్యో నమః. అమ్మకు నాన్నకు మీ తల్లిదండ్రులకు నమస్కారం చేయండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. సర్వేభ్యో దేవేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. అయిందా? తల్లికి తండ్రికి, అవునా, మీ గురువులకు, తర్వాత మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీకు ఒకరికొకరు అతిథులు, అవునా? మనస్సులో అందరినీ, తర్వాత మంత్రం చెప్తున్నటువంటి బ్రాహ్మడికి నమస్కారం చేయాలి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సర్వేభ్యో దేవేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. రెండు అక్షింతలు వాసన చూసి వెనకాల వదిలిపెట్టాలి. ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమివారక ఏతేషామ విరోధేన పూజా కర్మ సమారభేదు. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. చేతిలో అక్షింతలు ఉంటే కొన్ని ఉంటే దేవుడి పైన వేయండి, లేదా లేకపోతే తీసుకోవద్దు. ఎక్కువ ఉంటే గిన్నెలో వేసేసేయండి. ఆచమ్య ప్రాణానాచమ్య ఆచమనం చేయాలి. మీ ముందు వాటర్ గ్లాస్ ఉంది కదా నీళ్ళని, దాంట్లో నుండి భర్త భార్యాభర్తలు కూర్చున్న వాళ్ళు ముందుగా భర్త చేయాలి, తర్వాత భార్య, తర్వాత స్త్రీలు కూర్చున్న వాళ్ళు చేయవచ్చు. మూడు ఒకసారి నీళ్లు పోసుకోవాలి, తాగాలి, మళ్ళీ రెండోసారి, అలాగే మళ్ళీ మూడోసారి, నాలుగోసారి మళ్ళీ నీళ్లు పోసుకొని మీ ముందు ఒక ఎంటీ బౌల్ పెట్టుకోమన్న కదా ఒక గిన్నె, అందులో వదిలిపెట్టాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పూర్వోక్తేవంగర విశేషణ విశిష్టాయాం శుభదితౌ. అందరు చేసినారా? ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అర్ధప్రతివ్యాం జంబూద్వీపే భరతవర్షే Australia కంఠే చతుస్సాగర మధ్యే మెల్బోర్న్ మహానగరే మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి మహాగౌరీ దుర్గా పరమేశ్వరి మెల్టన్ మగువలు దుర్గా పరమేశ్వరి సన్నిధౌ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణారవింద సన్నిధౌ బ్రాహ్మణః ద్వితీయ ప్రహరార్థే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే ఆశ్వీజమాసే శుక్లపక్షే పంచమ్యాం వాసరः లక్ష్మీవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ యజమానే నియోగిన యజమానస్య శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య. మనస్సులో గోత్రం చెప్పుకోండి. గోత్రోద్భవస్య తల్లిదండ్రుల పేరు చెప్పుకోండి, తర్వాత భర్త పేరు, భార్య పేరు, పిల్లల పేర్లు చెప్పుకోండి. గోత్రోద్భవస్య నామధేయస్య తద్ధర్మపత్ని సమేతస్య సపుత్రస్య సపుత్రికస్య సబాంధవస్య సహ కుటుంబస్య. తల్లిదండ్రుల పేర్లు, అన్నదమ్ములు, అట్లా ఒక్కొక్క ఫ్యామిలీ పేరు, తల్లి తండ్రి అన్న వదిన వాళ్ళ పిల్లలు, నెక్స్ట్ తమ్ముడు వాళ్ళ పిల్లలు, అలా. ఒకవేళ చెల్లె వాళ్ళు ఉంటే వాళ్ళ గోత్రం మారుతుంది కాబట్టి వాళ్ళ గోత్రం తెలిసిన మనసులో వాళ్ళు మీరు చెప్పుకున్న తర్వాత వాళ్ళ గోత్రం వాళ్ళ పేర్లు కూడా చెప్పుకోవచ్చు. అందరి పేర్లు మనసులో చెప్పుకోండి. గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సపుత్రస్య సపుత్రికస్య సకుటుంబస్య సబాంధవస్య సహ కుటుంబానాం. చేతులు జోడియండి. చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్యవీర్య విజయ అభయ పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సర్వే గ్రహ శుభ ఏకాదశ స్థానఫల ప్రాప్త్యర్థం అఖండిత మహాలక్ష్మి గణపతి ఇష్టదేవత కులదేవత పార్వతి రాజరాజేశ్వరి రాజరాజేశ్వర స్వామి దేవత గణపతి గౌరీ మహాదుర్గా మహాలక్ష్మి దేవత మమ గృహే దీర్ఘ స్థిర నివాస ఫలసిద్ధి ద్వారా దినదిన విద్యారంగే ఉద్యోగరంగే వ్యాపారరంగే ఉన్నత స్థాయి అభివృద్ధ్యర్థం మమ మనోవాంఛ ఫలప్రసాద సిద్ధ్యర్థం మమ సపుత్రస్య సపుత్రికస్య సకల విద్యా సద్బుద్ధి పారాంగత ఫలసిద్ధ్యర్థం ఉన్నత విద్యాభ్యాస అభివృద్ధ్యర్థం మమ అన్యోన్య దాంపత్య పరిపూర్ణ ఆయుష్య అభివృద్ధ్యర్థం మమ సకల సౌభాగ్య ఫలప్రసాద సిద్ధ్యర్థం మమ చింతిత సకల మనోభీష్ట ఫలప్రసాద సిద్ధ్యర్థం రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయత ఫలసిద్ధ్యర్థం మమ అన్యోన్యత ప్రీత్యర్థం మమ ఉన్నత ఉద్యోగ ప్రసాద దినదిన అభివృద్ధ్యర్థం సంపూర్ణ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దుర్గా పరమేశ్వరి లలితా పరమేశ్వరి సంపూర్ణ అనుగ్రహ కృప కరుణ కటాక్ష ఫలసిద్ధ్యర్థం మమ గృహే దీర్ఘ ఆయుః ఉత్తమ ఆరోగ్య అష్టైశ్వర్య ప్రసాద సిద్ధ్యర్థం మమ గృహే విశేష దానధర్మద్వారా భోగభాగ్యద్వారా ప్రేమానురాగద్వారా ఆనంద ఆరోగ్య ఐశ్వర్య సుఖ సంతోష శత సంవత్సర జీవన యోగ్యత ఫలప్రసాద సిద్ధ్యర్థం మమ మనోవాంఛ ఫలప్రసాద సిద్ధ్యర్థం మమ మెల్టన్ మగువలు దినదిన ఉన్నత స్థాయి అభివృద్ధి ద్వారా విశేష కార్యక్రమ ఉత్తమ ధార్మిక కార్యక్రమ యోగ్యత ఫలప్రసాద సిద్ధ్యర్థం మమ మనోవాంఛ ఫలప్రసాద సిద్ధ్యర్థం ఆచరిత మహాకా ప్రీత్యర్థం ఆశ్వీజమాస పంచమి శుక్రవార శుభముహూర్త సమయేన సామూహిక యథాశక్తి భక్తి భావన పూర్వక దేవి అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా సంపూర్ణ గురు కటాక్ష విశ్వాస బల. ఇప్పుడు మనం చేసిన దాన్ని ఏమంటాము? ఏమంటాము? లక్ష్మి ఉపయుతమాం దేవతక కీర్తిశ్మరణావహాపరాధర భోగవస్త్రాక్షేష్టం కీర్తిమద్యంత ధాతుమే శుక్తి వాతావరాధ్యేష్టాం లక్ష్మీర్నాశయామ్యహం అభోగమృతబుద్ధిం చ సర్వాణి దుమే గృహాదు గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషణీశ్వరీగుం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం. గంట కొడుతూ పోయారు అందరూ. శ్రీర్మేవదదు. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం. చాలు. శ్రీర్మేవదదు. నీళ్ళు పోస్తా ఉండండి, గంట కొట్టడం చాలు. శ్రీర్మేవదదు అలక్ష్మీర్మే నశ్యదు మనసక్కామవాగోదం వాచ సత్యమవాసే మే కులే ఆర్ద్రాం పుష్కరణీం పుష్టీం సువర్ణాం హేమమాలినీం సూర్యామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం యక్కరణీం యష్టీం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. త్వాం మహావహ జాతవేదో లక్ష్మీర్మణమగామినీం యస్యాం హిరణ్యం ప్రబోధం గావో ధాశోష్వాన్విందేయం పురుషాణః యశుచిప్రేదో భూత్వా జుహుయాదాగ్రమన్వః శ్రియం పంచదర్చంచాసీతా.
కటిపర్యంతమధ్యకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి మూలమంత్రాత్మికా మూలకూటత్రయకలేవరా కులామృతైకరసికా కులసికా కామేశ్వర ప్రాణనాడీ కృతజ్ఞా కామకూశ సాక్షిణీ సాక్షివర్జితా షాడంగదేవతాయుక్తా షాడ్గుణ్య పరిపూరితా గణనాథాంబా తుష్టి పుష్టిర్మతిర్ధృతి హంసిని మాతా మలయాచలవాసిని సుముఖీ నళిని శుభ్రోక్షో.
దుర్గా పరమేశ్వర్యై నమః. ఓం జాతవేదసే ధనువామ సోమవరాతి తోనిజః దివేదః సరం పనశత దుర్గాన్ విశ్వానావేవ సింధం దరితాద్యగ్నిః. చేతిలో అక్షతలు పట్టుకొని నమస్కారం చేయండి అంతే. వామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలే సుజుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసై నమః. ఓం గణానాం త్వా గణపతిగుం నవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదమస్యైదసాదనం. అక్కడ కింద ఉన్న గణపతి విగ్రహం పైన వేసి నమస్కారం చేయండి. మహాగణాధిపతయే నమః. ప్రార్థన పూర్వక క్షమాపణ నమస్కారాన్ సమర్పయామి. నమస్కారం నమస్కారాం సమర్పయామి. మహావినాయక స్వామినే నమః. ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం. మహాలక్ష్మీ నమః. గంధాన్ ధారయామి. ఆయనే దేవరాయనే దూర్వారోహంతు పుష్పిణీః.
దూర్వారోహంతు పుష్పిణీః సముద్రం ఓం ఆయనే దేవరాయనే దూర్వారోహంతు పుష్పిణీః హృదాశ్చ పుండరీకాణి సముద్రశ్చ గృహాహి మే కుంకుమా కామనాతీతం కామనాం కామసంభవం కుంకుమే హరతే పాపం గృహాణ పరమేశ్వర. పుష్పమాల వేయండి, పూలదండ. మహాలక్ష్మీ నమః ఇది పుష్పమాలాన్ సమర్పయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఇది పుష్పమాలాన్ సమర్పయామి. రెండు అగరబత్తులు వెలిగించి చూపెట్టండి అమ్మవారికి. ధూపమాగ్రాపయామి. ధూపదీపానంతరం నైవేద్యం. నైవేద్యం ఒక కొబ్బరికాయ తీసుకోండి, మంచిగా దండం పెట్టుకొని మగవాళ్ళకి ఏంటి కొట్టి వస్తారు. మహాలక్ష్మీ దేవతాయ నమః. అమ్మవారికి తీసుకోవచ్చినటువంటి ఆ యొక్క చీర, ఆ సువాసిని పూజకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో చీర, కాటిక అవన్నీ తీసుకున్నాం. ఒకసారి అందరూ ఇక్కడ నుండి చూపెట్టండి, పైకి ఎత్తండి, అందరు నమస్కారం చేయండి. మహాలక్ష్మీ నమః. తాంబూలం సమర్పయామి వస్త్ర సహిత నానారకఫల తాంబూలం శర్కరాఖండ ఖర్జూర. అమ్మవారికి ఇలా చూపెట్టి అక్కడ పెట్టేసి శర్కరాఖండ ఖర్జూర నాగవల్లేర్దలేగితం కర్పూర్ణచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగుహ్యతాం. గంట కొట్టండి. వస్త్ర సహిత తాంబూల ఫల తుభ్యమహం సంప్రదే మమ. నైవేద్యం నారికేల నైవేద్యం ఫల నైవేద్యం అన్ని పండ్లను ఇవన్నీ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి నీళ్లు చల్లి అమ్మవారికి ఆరగించండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ. అందరు కళ్ళు మూసుకోండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. నైవేద్యం నివేదయామి. చాలు. నమస్కారాం సమర్పయామి.
కలగంటిని నేను కలగంటిని కలలో రమాల జడలోన మల్లెల కుసుమాల హేళ మెడలోన అందాల మందారమాల జడలోన మల్లెల కుసుమాల హేళ కరుణించి చూసిన కలలోన తల్లిని కనుగొంటిని. హిరణ్యపాత్రం భగో పూర్ణం దదాతి.
హారతి మీరు పూజ చేసినటువంటి అమ్మవారి దగ్గర ఇలా చూపెట్టాలి, మంగళహారతి ఇలా చూపెట్టాలి. అక్కడ నుండి దూరం నుండి చూపెట్టుకోండి. అందరూ చూపెట్టి ఇక్కడ తర్వాత మంగళహారతులు కింద పెట్టండి. ఇక్కడ ఇక్కడ హారతి తీసుకోవద్దు ఇప్పుడే. ఇక్కడ హారతిని కూడా ఇలా చూపెట్టండి అందరూ అక్కడ నుండి అమ్మవారికి. కర్పూర గౌరం కరుణ గంట కొట్టండి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం
కర్పూర ఉత్తర మహామంగళ నీరాంజనం దర్శయామి. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర. రక్షాం ధారయామి. మహాలక్ష్మీ నమః. నమస్కారం. అందరూ నమస్కారం చేయండి. నమస్కారం సమర్పయామి. నమస్కారం చేసిండ్రా? మీ ముందున్నటువంటి మంగళహారతి కూడా దూరం నుండి నమస్కారం. నమస్కారం సమర్పయామి. అక్షతలు చేతులు పట్టుకోండి. త్వమేవ వాసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అక్షతలు పక్కన పెట్టి చప్పట్లు కొట్టాలి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే శ్రీహరి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అందరూ హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
బోల్ భవానీ మాతా కీ. అక్షంతలు చేతిలో పట్టుకోండి, ఒక పుష్పం చేతిలో పట్టుకోండి. ఓం రాజాది రాజాయ ప్రసన్న సాహినే నమో వయం why శ్రవణాయ కూర్మహే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు ధీరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. స్వస్తి సామ్రాజ్యం మహోచ్చం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతవర్యా ఈశా సార్వభౌమ సార్వాయుష ఆంధారావరహస్తాద్ పృథివ్యై సముద్రపర్యంతాయ ఏకరామితి. అదే విధంగా అమ్మ శాంత స్వరూపిణి కూడా ఉంటుంది, అవునా? ఎంత వరాలను ఇస్తుందో కొద్దిగా ఏమైనా కోపం వస్తే అంతే దండిస్తుంది, అవునా? కానీ చాలా మంది ఏమంటారు, అమ్మవారు చేయడానికి భయపడతారు. ఎందుకు? అమ్మో అమ్మవారు ఏమన్నా అయితే అటు ఇటు మళ్ళీ ఏమన్నా క్రోధంతో ఏమన్నా చూపెడుతుందేమో ఫలితాలను, దుష్ఫలితాలను. కానీ అమ్మ దుష్ఫలితాలను చూపెడుతుందా? ఇంతమంది తల్లులు ఉన్నారు, పిల్లలు ఎవరికన్నా చెడిపోవాలనో బాగుపడొద్దనో చూస్తారా? ఎవరూ చూడరు. ఏ తల్లి ఏం చూస్తుంది? తన పిల్లలు చల్లగా ఉండాలి, అవునా? ఇంకా ఆనందంగా ఉండాలి. ఇంకా ఏమైనా మనకు తెలియని తప్పులుంటే మన్నిస్తుంది. తెలిసి తప్పులు చేసినా లేదా మనం చేసేటటువంటి మన మార్గంలో ఏమైనా మనము తప్పుకుంటున్నా మనల్ని మన తల్లి మనల్ని దండించినట్టుగానే అమ్మ కూడా అలా దండిస్తూ మనల్ని ఒక సన్మార్గంలో తీసుకుపోవడానికి ప్రయత్నిస్తారు, అంతే తప్ప అమ్మ దండిస్తుందనో లేకపోతే అట్లా కాదు. మనకు మంచి
పూజ అయిపోయిన తర్వాత ఇంకా పంతులు గారు అందరికీ ఆశీర్వాదం ఇచ్చేసి ఇంకా అతను వెళ్ళిపోయిన తర్వాత మేమైతే అన్నీ సర్దేసుకొని ఇలా అయితే ఒక గ్రూప్ పిక్చర్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా అక్కడే డిన్నర్ చేసేసి కాసేపు అందరం చిట్చాట్ చేసేసి అయితే ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా ఫైనల్గా మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ మీద కూడా కొట్టేసి పెట్టేసేయండి. ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching my videos. Bye.